డాక్టర్ వైయస్ఆర్ 16వ వర్ధంతి సందర్భంగా కంటోన్మెంట్ పికెట్లోని క్యాంపు కార్యాలయంలో cantonment MLA Shri Ganesh Congress party నాయకులు, కార్యకర్తలతో కలిసి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధి పట్ల వారి నిబద్ధత మరవలేనిదని, స్వయాన వారు డాక్టర్ అవడంతో పేద ప్రజలు వైద్యం కోసం వ్యయ ప్రయాసలకు గురవుతుండడాన్ని వారి పాదయాత్రలో గుర్తించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరోగ్యశ్రీ పథకాన్ని పకడ్బందీగా అమలు చేసి పేద ప్రజల గుండెల్లో దేవుడయ్యారని, రైతన్నలు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోవడాన్ని గుర్తించి భారతదేశ చరిత్రలోనే ఒకే దఫాలో సంపూర్ణ రుణమాఫీ చేసిన చరిత్ర డాక్టర్ వైయస్ఆర్ గారిదని, పేద విద్యార్థులు డబ్బులు లేక చదువులు మధ్యలోనే ఆపివేయడంతో వారు పేదరికంలోనే మగ్గుతున్నారనే విషయాన్ని గుర్తించి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేసి దళిత, గిరిజన, అగ్రకులాల పేద బిడ్డలు కూడా ఉన్నత చదువులు చదివేలా వెన్నుదన్నుగా నిలిచిన గొప్ప మహనీయుడు డాక్టర్ వైయస్ఆర్ అని, హైదరాబాద్ అభివృద్ధిలో కూడా వారి పాత్ర మరవలేనిదని, ఔటర్ రింగ్ రోడ్, అంతర్జాతీయ విమానాశ్రయం వారి హయాంలో రూపుదిద్దుకున్నవేనని, వారి లేని లోటు కాంగ్రెస్ పార్టీకే కాకుండా యావత్ తెలుగు రాష్ట్రాలకు కూడా పూడ్చలేనిదని వారి సేవలను గుర్తు చేసుకున్నారు.
రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, ఇచ్చేసిన మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మా క్యాంప్ ఆఫీసులో వారి చిత్రపటానికి నివాళులర్పించి మేమందరము వారు ఏదైతే మన రాష్ట్రం గురించి మొదటిసారి పాదయాత్ర చేసి రాష్ట్రమంతటా రాష్ట్రంలో ఉన్న ప్రతి వారి సమస్య తెలుసుకొని, ప్రతి వారి అవసరాలు తెలుసుకొని, వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి, ఎందుకంటే వారు డాక్టర్గా ఉండే వారికి రాష్ట్ర ప్రజల పరిస్థితులు, ఆరోగ్యం గురించి ఉన్న ప్రాధాన్యత, ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే ఎంత ఖరీదైన వైద్యం ఎంత ఖరీదైన వారు గుర్తించి ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవాలని ఒక మంచి ఉద్దేశం, లక్ష్యంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యశ్రీ పథకం అమలు చేసి ప్రతి పేదవారు కూడా కార్పొరేట్ హాస్పిటళ్లలో చికిత్స అయ్యే విధంగా కృషి చేసిన వ్యక్తి. దాంతోపాటు అక్కడే కాకుండా మనకు రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, అన్నం తినడానికి మనకు రైతులది ఎంతో ప్రాధాన్యత ఉంది. వారికి కూడా రుణమాఫీ చేసి, అక్కడే కాకుండా మహిళలు కూడా, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉండనో వారికి కూడా పావులా వడ్డీకే రుణాలు ఇచ్చి ప్రతి ఒక్కరిని అన్ని రంగాలలో, ఇంతే కాకుండా ఎంబీఏ చదువుకోవాలా, ఇంజనీరింగ్ చదువుకోవాలనుకున్న వాళ్ళకి కూడా మంచి మంచి స్కూల్లో చదివించే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇచ్చి ప్రతి విద్యార్థికి సపోర్ట్ చేస్తూ ముందుకు సాగారు. ఇన్ని సంక్షేమ పథకాలకు బీజం వేసిన వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేకపోవడం బాధాకరం.
వారు ఏదైతే ఆశించారో మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 గా ఉండాలి, అన్ని రంగాలు అభివృద్ధి బాటలో నడవాలని కృషి చేశారు. వారి బాటల్ని ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి అడుగు వారి అడుగులాగానే వేస్తూ.